నమస్తే, నేను Devi. Welcome to story board. సార్వత్రిక ఎన్నికల తరుణంలో ఈసీ కలెక్షన్ కింగ్లా మారింది. కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు రోజు సగటున 100 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకుంటోంది. 75 ఏళ్ల లోక్సభ ఎన్నికల రికార్డులు బద్దలయ్యేలా ఈసీ వేల కోట్ల రూపాయలు సీజ్ చేస్తుంది. ఈ లెక్కలు చూస్తుంటే ఎన్నికల్లో ధన ప్రవాహం ఈ రేంజ్లో పెరిగిందో తెలుస్తోంది. ఓవైపు ఎన్నికలు డబ్బు ఆగకపోగా మరోవైపు సామాన్యుడికి ఇక్కట్లు తప్పడం లేదు అన్న వాదన వినిపిస్తోంది. 50,000 కంటే రూపాయి ఎక్కువున్నా డబ్బు సీజ్ చేసే నిబంధనలు లాంటివి జనానికి ఇబ్బందికరంగా మారాయి. ఇలాంటి రూల్స్ సడలించాలి అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మార్చి 1వ తేదీ నుంచి ఏప్రిల్ 13వ తేదీ వరకు దేశవ్యాప్తంగా 4,650 కోట్ల నగదు, బంగారం, మాదక ద్రవ్యాలు, ఇతర వస్తువులు స్వాధీనం చేసుకున్నట్లుగా ఈసీ తెలిపింది. ఈసారి స్వాధీనం చేసుకున్న మొత్తం 2019 లోక్సభ ఎన్నికల సమయంలో స్వాధీనం చేసుకున్నటువంటి 3,475 కోట్ల కంటే ఎక్కువ ఉందని తెలిపింది. ఈసారి దేశవ్యాప్తంగా సగటున రోజు 100 కోట్ల నగదు స్వాధీనం చేసుకున్నట్లుగా ఈసీ పేర్కొంది. ఇప్పటికే 75 ఏళ్ల లోక్సభ ఎన్నికల చరిత్రలో గతంలో ఎన్నడూ లేనంత తాయిలాలు స్వాధీనం చేసుకున్నట్లుగా ప్రకటించింది.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో ఓటర్లను ఆకర్షించేందుకు రాజకీయ పార్టీలు అనేక ఎత్తుగడలు వేస్తూ ఉంటాయి. అందులో ప్రధానంగా నగదు, మద్యం పంపిణీ. వీటిని అరికట్టేందుకు ఎన్నికల సంఘం కూడా అదే స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఎన్నికల వేళ నగదు, మద్యం పంపిణీని అడ్డుకునేందుకు ఈసీ ప్రతి రాష్ట్రంలోనూ జనరల్ అబ్జర్వర్లతో పాటు పోలీస్ అబ్జర్వర్లను పెట్టి ప్రభుత్వ యంత్రాంగంతో ఎక్కడికక్కడ తనిఖీలు నిర్వహిస్తోంది. ఈ క్రమంలోనే దేశంలో గతంలో ఎన్నడూ లేని విధంగా రోజూ నగదు, మద్యం, మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకుంది ఈసీ. మార్చి 1 నుంచి ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా రికార్డు స్థాయిలో 4,652 కోట్ల విలువైన సొత్తు రికవరీ చేసుకున్నట్లుగా స్పష్టం చేసింది. అంటే దాదాపు రోజుకు 100 కోట్లు రికవరీ చేసినట్లు లెక్క. ఇప్పటివరకు పార్లమెంట్ ఎన్నికల చరిత్రలో ఇది అత్యధిక రికవరీ. మొత్తం 4,650 కోట్లలో 395.39 కోట్లు నగదు రూపంలో స్వాధీనం చేసుకోగా 562.10 కోట్ల విలువైన బంగారం, వెండి సహా ఇతర విలువైన లోహాలు రికవరీ చేసినట్లుగా ఈసీ స్పష్టం చేసింది. ఇక 489.31 కోట్ల విలువైన మద్యం సీజ్ చేసినట్లుగా ఈసీ వెల్లడించింది. గంజాయి, కొకైన్ లాంటి మాదక ద్రవ్యాలను కూడా ఈసీ పెద్ద మొత్తంలో సీజ్ చేసింది. మొత్తం రికవరీలో 2,068 కోట్ల విలువైన డ్రగ్స్ ఉన్నట్లుగా లెక్క చెప్పింది ఈసీ. ఇప్పటివరకు స్వాధీనం చేసుకున్న వాటిలో 45% వాటా డ్రగ్స్దే కావడం విశేషం. ఇక వీటితో పాటు 1,142 కోట్ల విలువైన టీవీలు, ఫ్రిడ్జ్లు, మొబైల్ ఫోన్లు లాంటివి స్వాధీనం చేసుకున్నామని ఈసీ వివరించింది. సార్వత్రిక ఎన్నికల తరుణంలో ఏపీలో ఇప్పటివరకు 125.97 కోట్లు విలువ చేసే సొత్తును స్వాధీనం చేసుకున్నట్లుగా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఇప్పటివరకు స్వాధీనం చేసుకున్న మొత్తంలో 32.15 కోట్ల నగదు, 19.72 కోట్ల విలువైన లిక్కర్, 4.6 కోట్ల విలువైన డ్రగ్స్, 57.14 కోట్ల విలువైన ప్రీషియస్ మెటల్స్, 12.89 కోట్ల విలువైన ఉచితాలు, ఇతర వస్తువులు ఉన్నాయని తెలిపారు. అంతర్రాష్ట్ర చెక్పోస్టులు, రాష్ట్ర వ్యాప్తంగా చెక్పోస్టులు, పటిష్టమైన నిఘా, అధికారులు, పోలీసులు నిరంతరాయంగా గస్తీ కాయడంతో పాటు పౌరుల భాగస్వామ్యం, సాంకేతిక సహకారం వల్లే ఈ సొత్తును స్వాధీనం చేసుకోగలిగామని పేర్కొన్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఓటర్లను ప్రలోభాలకు గురికాకుండా చూసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం అన్ని చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా తనిఖీలు చేపట్టింది. ఇందులో భాగంగా మార్చి 1 నుంచి రోజు సగటున 100 కోట్ల విలువైన నగదు, ఇతర వస్తువులను అధికారులు సీజ్ చేసినట్లుగా ఈసీ వెల్లడించింది. జూన్ 1తో ముగియనున్న 7 విడతల ఎన్నికల నాటికి ఈసీ ఇంకా ఎంత మొత్తంలో రికవరీ చేసుకుంటుంది అన్నది ఊహకే అందడం లేదు. ఫ్లయింగ్ స్క్వాడ్లు, స్టాటిస్టిక్స్ సర్వేలెన్స్ టీంలు, వీడియో వ్యూయింగ్ టీంలు, బోర్డర్ చెక్పోస్టులు తన పనిని 24 గంటలు చేస్తున్నాయని ఎన్నికల సంఘం తెలిపింది. నగదు, మద్యం, ఉచితాలు, డ్రగ్స్, మాదక ద్రవ్యాల తరలింపు, పంపిణీ జరగకుండా చూసేందుకు కూడా కృషి చేస్తున్నామని తెలిపింది. దేశవ్యాప్తంగా పోలింగ్ మొదలు కాకుండానే ఇప్పటివరకు 4,650 కోట్లను జప్తు చేసినట్లుగా ఎన్నికల సంఘం అధికారులు తెలిపారు. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో జప్తు చేసిన దానికంటే ఇది చాలా ఎక్కువ. 7 విడతల్లో పోలింగ్ ముగిసే సమయానికి ఈ జప్తులు ఏ స్థాయికి చేరతాయో అంచనాకు అందని విధంగా ఉన్నాయని ఈసీ తెలిపింది. 75 ఏళ్ల లోక్సభ ఎన్నికల చరిత్రలో ఈ స్థాయిలో జప్తులను ఎన్నికల సంఘం గతంలో ఎప్పుడూ చేయలేదు. ఎన్నికల్లో ధన ప్రవాహం ఏ స్థాయికి చేరుకుందో చెప్పడానికి ఇదే నిదర్శనమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పోలింగ్ తేదీలు సమీపించే కొద్దీ ఈ నగదు ప్రవాహం మరింత ఎక్కువ కానుంది. దేశంలో సార్వత్రిక ఎన్నికలు ఏప్రిల్ 19 నుంచి జూన్ 1వ తేదీ వరకు 7 విడతల్లో జరగనున్నాయి. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఫ్లయింగ్ స్క్వాడ్లు, స్టాటిక్ సర్వేలెన్స్ బృందాలు, పోలీసులు ఎన్నికల్లో నగదు ప్రవాహంపై దృష్టి పెట్టాయి. ఏ స్థాయి నేతలైనా అధికారులు వారి కాన్వాయ్లో తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఓటర్లకు పంచేందుకు సిద్ధంగా ఉంచిన కానుకలను దేశవ్యాప్తంగా దర్యాప్తు సంస్థలు పలుచోట్ల స్వాధీనం చేసుకున్నాయి. ఈ జప్తులకు సంబంధించి ఇప్పటికే వందల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. ఈసీ రికవరీ చేస్తున్న నగదు, మద్యం, మాదక ద్రవ్యాలలో సింహభాగం 45% వాటా డ్రగ్స్కే ఉందని ఎన్నికల సంఘం పేర్కొంది. ఇప్పటివరకు 395.39 కోట్ల నగదు స్వాధీనం చేసుకోగా, మద్యం రూపంలో 489.31 కోట్ల విలువ చేసే 35.82 కోట్ల లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. బంగారం, ఇతర విలువైన లోహాల రూపంలో 562.10 కోట్లు రికవరీ చేయగా, 2068.85 కోట్ల విలువ చేసే డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపింది. టీవీలు, ఫ్రిడ్జ్లు, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గృహోపకరణాలు బహుమతుల రూపంలో 1,00,142.49 కోట్ల మేర స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపింది. ఇప్పటి వరకు వివిధ రూపాల్లో ఈసీ స్వాధీనం చేసుకున్న మొత్తం 4,658 కోట్లలో అత్యధికంగా రాజస్థాన్ నుంచి 778.52 కోట్లు స్వాధీనం చేసుకున్నట్లుగా ఈసీ పేర్కొంది. ఆ తరువాతి స్థానంలో 605 కోట్లతో గుజరాత్ ద్వితీయ స్థానంలో నిలిచింది. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ నుంచి 121.84 కోట్ల మేర రికవరీ చేసుకోగా ఆంధ్రప్రదేశ్ నుంచి 125.97 కోట్లు స్వాధీనం చేసుకున్నట్లుగా వెల్లడించింది. తెలంగాణలో నగదు 49,18,18,260, అంతేకాకుండా 19,21,25,880 విలువగల 6,85,838.52 లీటర్ల మద్యం, 22,71,39,650 విలువైన డ్రగ్స్, 30,74,1334 విలువగల బంగారం, ఇతర విలువైన లోహాలు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపింది. కాగా ఎన్నికల అక్రమాలు అవకతవకల్లో అత్యల్పంగా లద్దాఖ్, లక్షద్వీప్ ప్రాంతాలు నిలిచాయి. మొత్తం మీద ఎన్నికలు డబ్బును విడదీసి చూడలేని కాలంలో బతుకుతున్నాం. ఎంత గొప్పగా పరిపాలించినా, ఎంత పేరున్న నేత బరిలో ఉన్నా మనీ లేందే పని జరగడం లేదు. పైగా వాళ్ళెంతిస్తున్నారు, నువ్వెంతిస్తావో చెప్పని ఓటర్లు ముఖాన్ని అడుగుతున్నారు. మీ బోడి స్పీచ్లు ఎవరికి కావాలి, ఎంతిస్తారో చెబితే చాలు అని చెప్పేస్తున్నారు. దీంతో చాలా చోట్ల నేతల మీటింగులకు ముందే కార్యకర్తలు ఓటర్లకు ఫిగర్ చెప్తున్నారు. ఆ ఫిగర్ నచ్చితేనే ప్రచారానికైనా వస్తున్నారు, లేకపోతే జాంతానై అంటున్నారు. రోజు రోజుకు తెలివి మీరుతున్న ఓటర్లు పార్టీలను భయపెడుతున్నాయి. మొన్నటిదాకా జనాన్ని గొర్రెల్లా చూసిన నేతలకు చుక్కలు చూపిస్తున్నారు. ఈ దెబ్బతో ఈసీ ఎన్ని రూల్స్ పెట్టినా ధన ప్రవాహం ఆగకుండా ప్రవహిస్తూనే ఉంది. రిస్క్ అయినా డబ్బు తరలింపు తప్పదని, కొంత డబ్బు ఈసీకి దొరుకుతుందని ఊహించి అందుకు తగ్గట్టుగానే నగదు తరలించడానికి కూడా పార్టీలు మానసికంగా సిద్ధమవుతున్నాయి. అంతేకాని ఈసీ తనిఖీల కారణంగా డబ్బు బయటకు తీయకపోతే అసలుకే మోసం వస్తుందని భయపడుతున్నాయి. సామాజిక చైతన్యానికి ప్రతీకగా భావించే ఓటు హక్కు ఇప్పుడు అంగడి సరుకుగా మారిపోయింది. ప్రభుత్వాలు ఎన్నికల్లో ప్రజల భాగస్వామ్యం ఉండాలనే ఉన్నతాశయంతో కులమతాలకు అతీతంగా అందరికీ ఓటు హక్కు ఇస్తే దాన్ని ఇష్టారాజ్యంగా అమ్ముకుంటున్న సీన్లు కనిపిస్తున్నాయి. ఎన్నికల సంఘం నిబంధనలున్నా, ఎంత నిఘా పెట్టినా ఎక్కడా డబ్బు పంపిణీ ఆగడం లేదు. పోలింగ్ రోజు కూడా డబ్బులు పంచుతున్నారంటే రూల్స్ పేరుకేనని సపరేట్గా చెప్పాల్సిన పనిలేదు. ఎన్నికల ఖర్చు విపరీతంగా పెరిగింది. గెలిచిన అభ్యర్థి, ఓడిన అభ్యర్థి ఎవరైనా డబ్బు అధికంగా ఖర్చు పెట్టందే ఎన్నికల్లో పోటీ పట్టడం చాలా కష్టం. ఎన్నికల కమిషన్ విధించిన పరపతి చాలా తక్కువగా ఉన్నది. అయితే అభ్యర్థులు అందులో 45% ఖర్చైనట్లుగా చూపిస్తున్నారు. విపరీతమైన ధన ప్రవాహం వల్ల చాలా సమయాల్లో నేరపూరిత మార్గాల్లో వచ్చిన డబ్బును ఎన్నికల సమయంలో ఉపయోగిస్తున్నారు. డబ్బు ఎంత ఎక్కువ ఖర్చు చేస్తే అంత అవినీతికి పాల్పడే అవకాశం ఉంటుంది. లంచాలు పెరగడం సహజమవుతుంది. ఎన్నికల ప్రచారానికి ఉపయోగించిన డబ్బును తర్వాత వేరే రూపంలో పొందుతున్నారు. ఇది క్విడ్ ప్రోకోకు దారితీస్తుంది. కాబట్టి ఎన్నికల్లో ధన ప్రవాహమే తర్వాత అవినీతికి పునాది. ఎన్నిక ఎన్నికకు సీజ్ చేస్తున్న డబ్బు పెరుగుతూనే ఉంది. ఈసారి ఏకంగా 75 ఏళ్ల లోక్సభ ఎన్నికల రికార్డులే బద్దలవుతున్నాయి. సీజ్ చేసిన డబ్బే ఇంతుంటే ఇక పంచుకున్న డబ్బెంత అనేది ఎవరికి వారు ఊహించుకోవాల్సిందే. జనం ఓట్లేయాలి, ఓట్లేస్తేనే అధికారం అన్న పరిస్థితి లేదు. డబ్బులుంటే అధికారం ఎప్పుడు ఉంటుందన్న సిచ్యువేషన్ క్రియేట్ అయిపోయింది.
ఎన్నికలు వచ్చాయంటే దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడో దాగి ఉన్న డబ్బుకు రెక్కలొచ్చేస్తాయి. రకరకాల రంగాల్లో పెట్టుబడులన్నీ వెనక్కు తీసుకుని మరీ డబ్బు రాజకీయ నేతల చేతికొచ్చేస్తోంది. అసలు ఎన్నికల్లో పార్టీలు ఖర్చు చేసే డబ్బులో ఈసీ సీజ్ చేసేది 10వ వంతు కూడా ఉండదు అన్న అభిప్రాయం కూడా ఉంది. ఎన్నికల్లో ధన ప్రవాహం ఇలాగే కొనసాగితే త్వరలోనే ఎన్నికలు పెద్ద జోక్గా మిగిలిపోయే ప్రమాదం లేకపోలేదు. ఎన్నికలు రాగానే డబ్బులు పంచడం, మళ్లీ 5 ఏళ్ల డబ్బు రికవరీలో నిమగ్నమయ్యే నేతలకు ఇక పాలించడానికి టైం ఎక్కడుంటుందనేది తేలాల్సిందే. ఓ రాష్ట్ర బడ్జెట్ అంత ఖర్చు పెడితే 3-4 రాష్ట్రాలను ఈజీగా కొనేయచ్చన్న పరిస్థితి వచ్చేసింది. మనోళ్లు విలువలకు ఎప్పుడో వలువలు ఇప్పేశారు. విలువలు లేకపోయినా ప్రజల మద్దతుతో గెలిచారన్న విలువన్నా ఉండేది. ఇప్పుడు అది పోయిందన్న నమ్మకాన్ని మరింత డబ్బు వెదజల్లి మరీ పోషిస్తున్నారు. మన ప్రజాస్వామ్యం పాతాళానికి చేరిందన్న మాటను రూఢి చేసుకోవాలన్నమాట. ప్రజలతో పని లేకుండా డబ్బుతో నడిచే ప్రజాస్వామ్యంగా మారిపోతున్న వ్యవస్థను చూసి అందరూ సిగ్గుపడాల్సిన దుస్థితి. ఎన్నికల్లో ధన ప్రవాహం ఎప్పటికప్పుడు పెరిగేలా పార్టీలు, నేతలు అందరూ తలో చేయి వేస్తున్నారు. రాజకీయ పార్టీలు డబ్బు ఖర్చు పెట్టగలిగే శక్తినే ప్రధాన కొలబద్దగా పెట్టుకుని అభ్యర్థుల్ని ఎంపిక చేస్తున్నాయి. కనీసం పార్లమెంటుకు 50 కోట్లకు పైన, శాసనసభకు 10 కోట్లకు పైగా ఖర్చు పెట్టగలిగే వారినే అభ్యర్థులుగా ఎంపిక చేస్తున్నారు. అభ్యర్థులకు రాజకీయాలతో ప్రజలతో సంబంధం ఉండడం కొలమానంగా పరిగణించడానికి అవకాశమే లేకుండా చేస్తున్నారు. డబ్బు ఖర్చు పెట్టగలిగేవారు ఎక్కడుంటే అక్కడి నుంచి తీసుకొస్తున్నారు. దేశంలో 2019లో జరిగిన లోక్సభ ఎన్నికలతో పాటు వేర్వేరు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు కలిసి 55,000 కోట్ల నుండి 60,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లుగా సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ తెలిపింది. ఇది 2014 ఎన్నికల ఖర్చుతో పోలిస్తే 40% ఎక్కువని ఆ సంస్థ రీసెర్చ్లో తేలింది. ఎన్నికలు సజావుగా జరగడానికి ఎన్నికల కమిషన్ పెట్టిన ఖర్చుతో పాటు అభ్యర్థులు చేసిన ఖర్చు తాయిలాలను కూడా ఇందులో లెక్కపెట్టినట్లుగా చెప్పింది. 2019 ఎన్నికల సమయంలో ఈసీ సీజ్ చేసిన డబ్బు 3,000 కోట్లే, అంటే ఎన్నికల ఖర్చులో 5%.
ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల సందర్భంగా రోజువారీ సుమారు 100 కోట్ల రూపాయల దాకా తనిఖీల్లో పట్టుబట్టం, అంటే సుమారుగా ఇప్పటికి 43 రోజులు 44 రోజుల్లో 4,600-700 కోట్ల రూపాయల దాకా తనిఖీల్లో పట్టుబడ్డటువంటి డబ్బు అనేది ఉంది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల్లో పంచడానికి చలామణిలో ఉన్నటువంటి డబ్బుగా దీన్ని సందేహించి పట్టుకుంటున్నారు. అయితే దాంతోపాటుగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ 2019 ఎన్నికలకి మించి ఆ రోజు కూడా ఇలాగే ప్రతి ఎన్నికల సందర్భంలో జరిగినట్లే తనిఖీల్లో 2019లో కూడా తనిఖీలు జరిగినప్పుడు డబ్బుల్ని పట్టుకున్నారు. ఇట్లాగే ఎన్నికల్లో పంచడానికి సందేహంగా కనపడ్డ డబ్బుని. అయితే ఆ రోజు పట్టుకున్న డబ్బు కంటే ఈ రోజు ఇంకా పెద్ద ఎత్తున డబ్బులు పట్టుకుంటున్నారు. 2024లో ఇంకా పెద్ద ఎత్తున డబ్బులు పట్టుకుంటున్నారు. అయితే ఒక్క విషయం గమనించాల్సింది ఏంటంటే 2019లోనే ప్రపంచంలోనే రికార్డు స్థాయిలో భారత లోక్సభ ఎన్నికల కోసం ఆ రోజున మొత్తంగా అన్ని పార్టీలు కలిపి 55,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాయి అనేది మనకి మీడియా అధ్యయనాల సంస్థ తెలియజేసినటువంటి వాస్తవం. అంటే ఆ రోజు 55,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు బహుశా అప్పటికంటే కూడా ఎక్కువ మొత్తం రోజువారీ పట్టుబట్టడం వల్ల ఇంకా పెద్ద ఎత్తున ఈరోజు ఎన్నికల్లో డబ్బు పాత్ర పెరిగిందని.
ఎన్నికల ప్రక్రియ అంతా వ్యాపార నిర్వహణలాగే మారిపోయింది. ప్రతీదీ కొనడం, అమ్మడం రూపం సంతరించుకుంది. పార్టీలకు, అధినేతలకు డబ్బులిచ్చి టికెట్లు కొనుక్కుంటున్నారు. తిరుగుబాటుదారులను, ప్రత్యర్థుల్ని డబ్బు ముట్టచెప్పి పోటీలో లేకుండా లోబర్చుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో ఓటర్లను ప్రభావితం చేయగల వ్యక్తుల వివరాలను ముందుగానే సేకరించుకుని ఆ స్థాయిని బట్టి వారికి డబ్బు పంపిణీ చేసి ఆకర్షిస్తున్నారు. వాహనాలను సరఫరా చేస్తున్నారు. బహిరంగ సభలకు, ప్రదర్శనలకు, పాదయాత్రలకు, ర్యాలీలో జైకొట్టడానికి, రోడ్లపై బార్లు తీయడానికి రేట్లు నిర్ణయించి పాల్గొన్న వారికి ఎప్పటికప్పుడు డబ్బు చెల్లిస్తున్నారు. అంతా డబ్బుమయం అయిపోయాక ఇక డబ్బు తరలింపు లేకుండా ఎన్నికల్లో పోటీ ఎలాగనేది రాజకీయ పార్టీల మాట. ఈసీకి తరలించే డబ్బులో కొంత ట్యాక్స్ కడుతున్నాం అనుకుని ఎప్పటికప్పుడు నగదు తరలించాల్సిందేనని నేతలు ఫిక్స్ అయిపోతున్నారు. కొంత డబ్బు పట్టుబడినా పర్లేదులే అని లైట్ తీసుకుంటున్నారు. దీనికోసం చూసుకుంటే పోలింగ్ రోజు ఓటర్లు రివర్స్ అవుతారని ఆలోచన చేస్తున్నారు. ఎన్నికల్లో ఖర్చుకు సంబంధించి ప్రత్యేక రూల్స్ ఉన్నాయి. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఒక స్థానానికి గరిష్టంగా ఎంత ఖర్చు పెట్టాలి అన్న విషయం ఈసీ నియమ నిబంధనల్లో పొందుపరిచింది. కానీ అవన్నీ కాగితాలకే పరిమితం. ఈసీ కూడా గుడ్లు తేలయ్యాల్సిందే. ఎన్నికల ఖర్చుకు సంబంధించి ప్రతి క్యాండిడేట్ ఖచ్చితంగా పక్కాగా లెక్క చెప్పాలి. నామినేషన్ దాఖలు చేసిన తేదీ నుండి ఎలక్షన్ రిజల్ట్స్ ప్రకటించే తేదీ వరకు పద్దును ఎన్నికల సంఘానికి అందించాలి. ప్రతి క్యాండిడేట్ ప్రత్యేకంగా ఓ బ్యాంక్ ఖాతా తెరవాలి. ప్రతి లావాదేవీ చెక్కుల రూపంలోనే ఉండాలి అనేది ఎలక్షన్ కమిషన్ పెట్టిన కట్టుబాటు. కానీ ఇలా చేసే అభ్యర్థులు చాలా తక్కువ. నిజానికి ఒక అభ్యర్థి తరపున పెట్టే ఖర్చు, పంచే సొమ్ము నేరుగా అతడే స్వయంగా ఇవ్వకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. రకరకాలుగా డబ్బులు చేతులు మారే సంస్కృతి వచ్చేశాక ఎన్ని రూల్స్ పెట్టినా ధన ప్రవాహం ఆగడం లేదన్నమాట నిజం. తనిఖీలు కూడా ఎన్నిక ఎన్నికకు కొత్త రూపు సంతరించుకుంటున్నాయి. కట్టుదిట్టాలు పెరుగుతున్నాయి. పెరిగిన సాంకేతికతతో చీమ చిటుక్కుమన్నా తెలిసిపోతోంది. దేని మాటునో డబ్బు రవాణా చేసే పద్ధతులకు కాలం చెల్లింది. ఎలా తీసుకెళ్లినా దొరికిపోతామనే భయంతో నేతలు వణికిపోతున్నారు. అప్పటికీ చావు తెలివితేటలతో డబ్బు తరలిస్తున్నా దీనికోసం వనరులు, సమయం చాలా ఖర్చయిపోతున్నాయనే బాధ ఉంది. అలాగని లైట్ తీసుకోవడానికి లేదు. ఎందుకంటే మొత్తం ఎన్నికల ప్రక్రియలో ఇదే కీలకమైన టాస్క్. ఇక్కడ ఏమరపాటుగా ఉంటే అంతే సంగతులు. ఈ భయంతోనే నేతలందరూ జాగ్రత్త పడుతున్నారు. కొద్ది రోజులుగా ప్రచారానికి గ్యాప్ ఇచ్చి మరీ డబ్బు రవాణాను పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఈసీ ఎత్తులకు పై ఎత్తులేస్తున్న నేతలు ఎంత డబ్బును సీజ్ చేస్తున్నా తేలుకుట్టిన దొంగలాగా సైలెంట్గా ఉంటున్నారు.
ఎన్నికల్లో ధన ప్రవాహం ఏ రేంజ్లో ఉందంటే ఎన్ని స్కీములు అమలు చేసినా, ఎన్ని పథకాలు మేనిఫెస్టోలో పెట్టినా నోట్లు లేందే ఓట్లు వేసేది లేదంటున్నారు జనం. అలా వారిని నేతలే తయారు చేశారా, జనమే నేతల్ని డబ్బులిచ్చేలా డిమాండ్ చేస్తున్నారా అన్న ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే కోడి ముందా గుడ్డు ముందా అన్న ప్రశ్న గుర్తుకొస్తుంది. చేతికి ఎముక లేనట్టుగా అధికారంలో ఉన్న పార్టీలు సంక్షేమ పథకాల పేరుతో ప్రజల్ని ముంచెత్తుతున్నాయి. అదే సమయంలో ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు కూడా మేనిఫెస్టోలో స్కీముల పేరుతో ఓటర్లపై వరాల వర్షం కురిపిస్తున్నాయి. అయినా సరే వీటిని నమ్ముకొని ఓట్లడిగే ధైర్యం ఏ పార్టీకి లేదు. ప్రతి పార్టీ కూడా ఖర్చు చేసే డబ్బు ఆధారంగానే విజయావకాశాల్ని సమీక్షించుకునే పరిస్థితి వచ్చేసింది. కనీస మొత్తంలో నోట్లు పంచనిదే అసలు గెలుపు గురించి ఆలోచించడమే అనవసరమంటున్నాయి పార్టీలు. ఈ స్థాయిలో నోట్లు పంచుతున్నప్పుడు ఈసీ సీజ్ చేస్తున్న డబ్బు పెరగడంలో వింతేముంది అంటున్నాయి పార్టీలు. ప్రజాస్వామ్యానికి అసలు దెబ్బ పడుతోంది మనీ ఫ్లో వలనే. డబ్బుంటే చాలు ఎన్నికల్లో ఫలితాన్ని తారుమారు చేసేయొచ్చు అన్న నమ్మకం పార్టీలు నేతలకు బాగా పెరిగిపోయింది. ఈసీ తనిఖీలు, నగదు సీజులు అసలు లెక్కలోకి తీసుకోవడం లేదు. పోయిందేదో పోయింది, చేరాల్సింది చేరిందా లేదా అనేది మాత్రమే చూసుకుంటున్నారు కొంతమంది నేతలైతే. అసలు ఎన్నికల్లో ఖర్చు చేసే డబ్బు లెక్క పెట్టకూడదని మిగతా వారికి కొంతమంది హితబోధ చేస్తున్నారు. నాయకులు ఇంతగా తెలివి మీరాక చేతికి ఎముక లేకుండా డబ్బు నీళ్లలా ఖర్చు పెడుతున్నప్పుడు ఈసీ నగదు సీజ్లో రికార్డులు బద్దలు కొట్టడం ఇక ముందు కొనసాగే అవకాశం కనిపిస్తోంది. ఎంత స్టార్ హీరో ఉన్నా ఓ సినిమా 100 కోట్ల రూపాయలు వసూలు చేయాలంటే కనీసం 3 రోజులైనా 4-5 ఆటలు హౌస్ఫుల్ బోర్డులు పడాలి. అదే ఎన్నికలొస్తే మాత్రం ఈసీ సీజ్ చేసే రోజువారీ డబ్బే 100 కోట్లుంటుంది. ఈ లెక్కలు చూశాక ఇండియా ధనిక దేశం అనే మాట ఎవరైనా కాదనగలరా అని అడ్డంగా వాదిస్తున్నారు నేతలు. ఈ స్థాయిలో డబ్బు పంచిన నేతలు రేపెంత ముక్కుపిండి వసూలు చేస్తారనేది ఊహించుకోవడానికి భయపడేలా ఉంది పరిస్థితి. ఎవరేమనుకున్నా ఈసీ ఎంత డబ్బు సీజ్ చేసినా ధన ప్రవాహ విషయంలో తగ్గేదేలే అంటున్నాయి పార్టీలు. నేతలు కూడా మేమింతే అని తేల్చేస్తున్నారు. ఈసీకి తమకు మధ్య Tom and Jerry game common అని లైట్ తీసుకుంటున్నారు. ఎన్నికల తరుణంలో ఈసీ సీజ్ చేసిన డబ్బు గత రికార్డులు బద్దలు కొట్టింది. అది సరే, ఇదంతా ఎన్నికల డబ్బేనా లేదంటే సామాన్యుల డబ్బును కూడా కలిపి చూపిస్తున్నారా అన్న సందేహాలు కూడా వస్తున్నాయి. ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి సామాన్యులకు రూల్స్ బాధ తప్పడం లేదు. 50,000 రూల్ జనానికి పెద్ద తలనొప్పిగా మారింది. 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదనేది మన న్యాయ వ్యవస్థ ప్రాథమిక సూత్రం. కానీ ఎన్నికల కోడ్ పేరుతో జరుగుతున్న తనిఖీలు దీనికి పూర్తి రివర్స్లో ఉన్నాయి. పట్టుబడిన డబ్బు సామాన్యులదా నేతలదా అనేది కాదు, ఎంత పట్టుబడిందనేదే ముఖ్యం అనుకుంటున్నారు. గుడ్డిగా జరుగుతున్న తనిఖీలతో సాధారణ ప్రజలకు కష్టాలు తప్పడం లేదు. ఇలాంటి తనిఖీలతో నిజంగా ఎన్నికల అక్రమాలకు అడ్డుకట్ట పడుతుందా లేదా అనేది తేలాల్సిందే. ఎన్నికల్లో అక్రమాలు ఆగుతాయో లేదో కానీ మమ్మల్ని మాత్రం రూల్స్ పేరుతో వేధిస్తున్నారని సామాన్యులు నిట్టూర్చే పరిస్థితి కనిపిస్తోంది.
ఎలక్షన్ కోడ్ పేరుతో తనిఖీలు చేస్తున్న పోలీసులు, టాస్క్ ఫోర్స్, ఇతర ఆఫీసర్లు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నారు. భూమి కోసమో, సొంతింటి కోసమో, ఇంకేదైనా అవసరం కోసమో డబ్బులు తీసుకెళ్తే స్వాధీనం చేసుకుంటున్నారు. పండగ పూట వేసుకుందామని ఇంట్లో నుంచి బంగారాన్ని బ్యాగులో తీసుకెళ్లినా సీజ్ చేస్తున్నారు. రెగ్యులర్ బిజినెస్ నడుపుకునే వ్యాపారులు షాప్ మూసేసిన తర్వాత డబ్బులు తీసుకుని వెళ్తుంటే జప్తు చేస్తున్నారు. వైన్ షాపుల ఓనర్లకు ఈ ఇక్కట్లు తప్పడం లేదు. కిలోమీటర్కో చెక్ పోస్టు, వీధికో చెక్ పాయింట్ అన్నట్టుగా భారీ ఎత్తున యంత్రాంగాన్ని మోహరించారు. ఈ తనిఖీల్లో సామాన్య ప్రజలే ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. సీజ్ చేసిన డబ్బును, నగలను ఎట్లా విడిపించుకోవాలో తెలియక పోలీసులు, ఎంఆర్ఓ, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయానికి క్యూ కట్టి తమ గోడును వెళ్లబోసుకుంటున్నారు. నేతల డబ్బుల మూటలు ఎక్కడికక్కడ చేరిపోతుంటే వాటిని పక్కన పెట్టేసి తమపై పడుతున్నారేంటని పోలీసులపై మండిపడుతున్నారు. లీడర్ల సొమ్ము, IT లెక్కల్లో లేని నగదు చేరాల్సిన చోట్లకు చేరుతుంటే వాటినొదిలేసి తమ మీద పడుతున్నారేంటని చిరు వ్యాపారులు, సామాన్య జనాలు పోలీసులపై మండిపడుతున్నారు. దాచుకున్న సొమ్మును హాస్పిటల్ అవసరాలకో, పెళ్లిళ్లకో, భూమి జాగా అమ్మడానికో, కొనుగోలు చేయడానికో, ఇళ్లు కట్టుకునేందుకో బయటకు తీసుకొస్తే తామేం చెప్పినా వినకుండా స్వాధీనం చేసుకుంటున్నారని వాపోతున్నారు. వాటికి రసీదులు కావాలంటే ఎక్కడి నుంచొస్తాయని అప్పో సొప్పో చేసి తీసుకొచ్చే డబ్బును కూడా ఓటర్ల ప్రలోభం కోసమని భావించి సీజ్ చేయడం ఏంటని నిలదీస్తున్నారు. తమ పరిస్థితిని కనీసం అర్థం చేసుకోరా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అన్నిటికీ రుజువులు కావాలంటే ఎక్కడి నుంచొస్తాయని ప్రశ్నిస్తున్నారు. ఎలక్షన్ కోడ్ ప్రకారం ఎవరినైనా, ఎక్కడైనా, ఎప్పుడైనా తనిఖీ చేసే అధికారం రాష్ట్ర, కేంద్ర పోలీసు అధికారులతో పాటు రెవెన్యూ, ఎన్నికల సిబ్బందికి ఉంది. ఎన్నికల సంఘానికి కోడ్ సమయంలో విస్తృత అధికారాలుంటాయి. నగదు, మద్యం, బంగారం, వెండి, ఇతర ఆభరణాలు, గిఫ్ట్లు, ఖరీదైన వస్తువులు వంటి వాటిని తీసుకెళ్లేటప్పుడు సంబంధిత డాక్యుమెంట్లు, ఆధారాలను చూపించాల్సిందే. లేదంటే వాటిని స్వాధీనం చేసుకుని సీజ్ చేస్తున్నారు. 50,000కు మించి పట్టుబడితే రెవెన్యూ అధికారుల వద్ద జమ చేస్తున్నారు. వాటికి 1-2 రోజుల్లో ఆధారాలు తీసుకొచ్చి చూపించినా వినడం లేదు. ఒకవేళ భారీ స్థాయిలో నగదు పట్టుబడితే సదరు వ్యక్తిపై కేసు నమోదు చేస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల దర్యాప్తును ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీంతో సొమ్ము విడిపించుకోవాలంటే ఎలక్షన్లు అయ్యేదాకా ఆగాల్సిందేనని ఆఫీసర్లు స్పష్టం చేస్తున్నారు. మరోవైపు సీజ్ చేసిన సొమ్మును విడిపించుకునేందుకు ఏం చెయ్యాలో తెలియక సామాన్యులు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. నగదు, బంగారం స్వాధీనం చేసుకున్న పోలీసులను వేడుకోవడంతో పాటు స్థానిక ఎంఆర్ఓను కలిసి ఆధారాలు ఇస్తూ వస్తున్నారు. అక్కడా స్పందన లేకపోవడంతో జిల్లా కలెక్టర్ను వేడుకుంటున్నారు. పైనుంచి ఆదేశాలు లేవని, తామేమీ చేయలేమని ఆఫీసర్లు చేతులెత్తేస్తున్నారు. చివరి ప్రయత్నంగా సీఈఓ కార్యాలయానికి వచ్చి తమ సొమ్ము అక్రమం కాదని త్వరగా విడిపించివ్వాలని వినతి పత్రాలు ఇచ్చి వెళ్తున్నారు. ఎన్నికల్లో ఓటర్లకు పంచడానికి డబ్బు తీసుకెళ్తే అడ్డుకోమని ఈసీ చెప్పింది. అంతేకాని ఎన్నికల డబ్బు నియంత్రణకిచ్చిన విస్తృతాధికారాల్ని వాడుకొని సామాన్యుల్ని చీల్చి చెండాడమని కాదు. ఈ విషయం నిబంధనలు పెట్టినప్పుడే ఈసీ క్లారిటీ ఇచ్చింది. కానీ కొంతమంది పోలీసులు, అధికారులు ఇవేం పట్టించుకోవడం లేదు. ట్రాఫిక్ చలాన్ టార్గెట్లలాగానే ఈ తనిఖీలకు టార్గెట్లు పెట్టడం కొంప ముంచుతోంది. రోజంతా కష్టపడి నిజాయితీగా తనిఖీలు చేస్తే టార్గెట్స్ రీచ్ కావడం కష్టం. అదే 2-3 గంటలు వ్యాపార కేంద్రాల్లో తనిఖీలు చేస్తే టార్గెట్స్ను మించడం ఖాయం. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఇదే లెక్క.
ఈ సూత్రమే సామాన్యుల కొంప ముంచుతోంది. ఈ తనిఖీలు ఇదే పద్ధతిలో కొనసాగితే అక్రమ డబ్బు పట్టుబడే సంగతి దేవుడెరుగు. సామాన్యులకు మాత్రం అష్టకష్టాలు తప్పవన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ముఖ్యంగా 50,000 నిబంధన సామాన్యుల పాలిట యమపాసంగా మారింది. ఈ రోజుల్లో 50,000 చేతిలో ఉంచుకోవడం కామన్. దాన్ని పెద్ద మొత్తంగా పరిగణించే పరిస్థితి లేదు. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల డబ్బుకు అడ్డుకట్ట వేయాలనే ఉద్దేశంతో ఈసీ కాస్త కఠిన నిబంధనలు పెట్టింది. ఈసీ ఉద్దేశాన్ని అర్థం చేసుకోకుండా కొందరు అధికారులు రూల్స్ను తప్పుగా అర్థం చేసుకుని సామాన్యుల్ని వేధిస్తున్నారు. ఇళ్ల నిర్మాణాలు, పెళ్లిళ్లు, ఫీజులకు, గృహావసరాలకు, వ్యాపార అవసరాలకు ఇలా ఏదో ఓ పని నిమిత్తం డబ్బులు తీసుకెళ్తున్నా పట్టుకుంటున్నారు. అదేమంటే రసీదులు తీసుకురమ్మంటున్నారు. ఆన్లైన్ లావాదేవీలు చెయ్యాలని ఉచిత సలహాలిస్తున్నారు. డైలీ కలెక్షన్లు తీసుకెళ్లే వ్యాపారులకు ఈ పరిస్థితి మరింత ఇబ్బందికరంగా మారుతోంది. త్వరలో పెళ్లిళ్ల సీజన్ మొదలవుతోంది. దీంతో పెళ్లి పనుల కోసం చాలా మంది డబ్బు తీసుకుని ప్రయాణాలు చేస్తున్నారు. ఇలాంటి డబ్బును కూడా సీజ్ చేస్తున్నారని, కొన్ని వివాహాలు కూడా ఆగిపోయే ప్రమాదముందని ఆందోళన వ్యక్తమవుతోంది. ఎంకిపల్లి సుబ్బిసావుకొచ్చిందంటారు. ఇక్కడ మాత్రం ఎన్నికల కోడ్ సామాన్యుల చావుకొచ్చిన దుస్థితి కనిపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లో అధికారులు అత్యుత్సాహం సామాన్యులు డబ్బుకు ఎసరు పెడుతోంది. 10 లక్షల రూపాయలు బ్యాంకు నుంచి డ్రా చేసినట్టుగా విత్డ్రా ఫారం చూపినా కూడా అధికారులు స్వాధీనం చేసుకుంటున్నారు. ఇదేమంటే మరిన్ని రుజువులు కావాలని అడిగారు. ఇంకేం అడుగుతారో అని కొంతమంది డబ్బును వదిలేసుకుంటున్నారు. ఇలాంటి సొమ్మును కూడా ఎన్నికల డబ్బులో కలిపేసి గొప్పల కోసం పెద్ద మొత్తంలో నగదును స్వాధీనం చేసుకున్నట్లుగా చూపిస్తున్నారన్న విమర్శలున్నాయి. ఏది ఏమైనా తనిఖీల విషయంలో ఈసీ రూల్స్ సడలించాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. సామాన్యుల విషయంలో మరీ కఠినంగా ఉండాల్సిన పని లేదని, ఏది ఎన్నికల డబ్బనేది అధికారులకు తెలిసినా ఉద్దేశపూర్వకంగా జనంపై జులుం ప్రదర్శించడం మంచి పద్ధతి కాదు అన్న వాదన వినిపిస్తోంది.